అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. పార్లమెంటు సభ్యులు ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో భాగంగా ఏఐఎంఐఎం సభ్యుడు ఓవైసీ జై భీమ్ జై పాలస్తీనా అని నినాదం చేశాడు కదా. భారతదేశంలో ఉంటూ మన దేశానికి సంబంధం లేని ప్రాంతానికి జై కొట్టడం ఏమవుతుంది? దేశద్రోహం అవుతుంది. అయితే దీని మీద కొందరు కోర్టులో పిటిషన్ వేశారు, ఓవైసీ సభ్యత్వం రద్దు చేయాలని కోరుతూ. సరే, కోర్టు తేలుస్తుంది అలా అనడం దేశద్రోహమా కాదా అన్నది. మూడు వేల ఏండ్ల క్రితం ఇప్పుడు పాలస్తీనాగా పిలువబడుతున్న ప్రదేశం ఒక బీడు భూమి. మోజెస్ లేదా మోసెస్ యూదులని ఆ ప్రదేశం వైపుకు నడిపించాడు. మెల్లగా బీడు భూమిని పంటలు పండేటటువంటి భూమిగా సస్యశ్యామలం చేశారు యూదులు. రెండు వేల ఏండ్ల క్రితం క్రైస్తవులు యూదులను పారద్రోలి ఆ ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకున్నారు. వెయ్యేళ్ల క్రితం రెండు క్రూసేడ్ యుద్ధాల తరువాత ముస్లిమ్స్ ఆ ప్రాంతాన్ని ఆక్రమించారు. అయినా మూడు వేల ఏండ్ల నుంచి కొద్దిమంది యూదులు అదే ప్రాంతంలో నివసిస్తూ వస్తున్నారు. ఇజ్రాయెల్ అనేది యూదులది. చివరికి ఖురాన్లో కూడా మొత్తం ఏడు చోట్ల ఇజ్రాయెల్ ప్రస్తావన కనిపిస్తుంది. అసలు ఖురాన్ ఆర్మానిక్ భాషలో ఉంటుంది. అది టర్కీ మ్యూజియంలో ఇప్పటికీ ఉంది. అదే అసలు సిసలు ఖురాన్ అదే ఆర్మానిక్ భాషలో ఉన్నది మనం తీసుకుంటే, విశ్లేషిస్తే ఏడు కంటే ఎక్కువసార్లు ప్రస్తావన ఇక్కడ ఉండవచ్చు ఇజ్రాయెల్ గురించి. పాలస్తీనా అనేది జోర్డాన్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు పెట్టుకున్న పేరు. ఎక్కడో భారత్ నుండి ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న ఆక్రమిత ప్రదేశానికి మన దేశానికి భౌగోళిక, చారిత్రక, సాంస్కృతిక సంబంధం లేని దాని గురించి మన దేశ పార్లమెంటు సభ్యులకెందుకు? ఇలాంటి నినాదాలు చేసిన వాళ్ళని అరెస్టు చేసి జైల్లో పెట్టాల్సిందే. అవగాహన లేకుండా వాగే సుంఠలు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అజర్బైజాన్కి ఆర్మేనియాకి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది ఎప్పటి నుంచో. అజర్బైజాన్ ముస్లిం దేశం, మాజీ సోవియట్ రిపబ్లిక్ దేశం. ఆర్మేనియా క్రైస్తవ దేశం, మాజీ సోవియట్ రిపబ్లిక్ దేశం. ఆర్మేనియాకి ఇరాన్ మద్దతు కూడా ఉన్నది, అజర్బైజాన్కి అమెరికా, ఇజ్రాయెల్ మద్దతు ఉన్నది. గతంలో పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ పిఎల్ఓ అధ్యక్షుడిగా ఉన్నటువంటి యాసర్ అరాఫత్ ఎప్పుడూ కూడా కశ్మీర్ విషయంలో మనకి మద్దతు ఇవ్వలేదు. అలా చేస్తే పాలస్తీనా నినాదానికి విలువ ఉండదు కాబట్టి. కానీ అదే పిఎల్ఓను అరబ్ దేశాలు కాకుండా అరబ్ బయట దేశంగా భారత్ మొదట గుర్తించింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇజ్రాయెల్ ఒక దేశంగా ఏర్పడినప్పుడు మొదట అమెరికా, యునైటెడ్ కింగ్డమ్, సోవియట్ యూనియన్లు ఇజ్రాయెల్ను దేశంగా గుర్తించాయి. కానీ నెహ్రూ మాత్రం ఇజ్రాయెల్ను ఒక దేశంగా గుర్తించలేదు. అప్పటికే నానాజాతి సమితి, ఆ తర్వాత కాలంలో ఐక్యరాజ్య సమితిగా పిలవడం మొదలుపెట్టారు. సో ఈ నానాజాతి సమితిలో ఇజ్రాయెల్ను దేశంగా గుర్తించాయి సభ్య దేశాలు. చివరికి టర్కీ, ఇరాన్ దేశాలు కూడా ఇజ్రాయెల్ను దేశంగా గుర్తించాయి. నెహ్రూ మాత్రం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇజ్రాయెల్ను దేశంగా గుర్తించాడు. కానీ ద్వైపాక్షిక సంబంధాలు మాత్రం పెద్దగా ఉండేవి కాదు. ఏదో ఢిల్లీలో ఇజ్రాయెల్ కాన్సులేట్ ఒకటి ఉండేది, కానీ ఎవరికి ఇజ్రాయెల్ వెళ్ళడానికి అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటికి ముందు అంటే నైన్టీన్ థర్టీ సిక్స్లో గాంధీ నెహ్రూల ఆలోచనలు చాలా నాసిరకంగా ఉండేవి. వీళ్ళిద్దరికీ చరిత్ర తెలియదు అనడానికి నిదర్శనం వీళ్ళు చేసిన వ్యాఖ్యలే. అవేమిటో చూద్దాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఫైజ్పూర్లో కాంగ్రెస్ సమావేశంలో నెహ్రూ ప్రసంగిస్తూ పాలస్తీనాలో బ్రిటిష్ పాలనని వ్యతిరేకిస్తూ జరుగుతున్న ఉద్యమాన్ని భారత్లో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని పోల్చాడు. గాంధీ ఇంకో అడుగు ముందుకు వేసి జియోనిస్ట్ వ్యతిరేక వ్యాఖ్యలు చేశాడు. It means యూదుల పెత్తనాన్ని వ్యతిరేకిస్తూ వ్యాఖ్యానం చేశాడు. A religious act cannot be performed with the aid of the bayonet and the bomb. They, the Jews, can settle in Palestine only by the goodwill of the Arabs. As it is, they are co-sharers with the British in despoiling a people who have done no wrong to them. It is wrong and inhuman to impose the Jews on the Arabs. మతపరమైన చర్య అనేది బాయ్నెట్ అంటే తుపాకీకి ముందు ఉండే కత్తి. ఈ మతపరమైన చర్య అనేది బాయ్నెట్తోనో బాంబులతోనో సాధించేది కాదు. వాళ్ళు అంటే యూదులు అరబ్బులతో కలిసి జీవించవచ్చు, కానీ అరబ్బుల ఆమోదం పొందాలి. బ్రిటిష్ వాళ్ళు యూదులు కలిసి అరబ్బుల మీద ఒత్తిడి తేవడం మంచిది కాదు. అరబ్బులు బ్రిటిష్ పాలకులకి కానీ యూదులకి కానీ ఎలాంటి హాని తలపెట్టడం లేదు. అటువంటప్పుడు అరబ్బుల మీద యూదులను రుద్దడం అమానుషం. ఇవి గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నాటికే బ్రిటన్ యూదులకు భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఒట్టోమాన్ దేశం అంటే ఇప్పుడు టర్కీ అంటారు కదా, ఒట్టోమాన్ దేశం మీద బ్రిటిష్ సైన్యం పోరాడుతున్న వేళ యూదులు బ్రిటిష్ సైన్యంకి సాయం చేస్తామని, గెలిచిన తర్వాత యూదులకు కొంత భూమిని కొనడానికి ఇవ్వాలని కోరారు. బ్రిటన్ దీనికి ఒప్పుకుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ గాజాగా పిలువబడుతున్నటువంటి ప్రదేశం ఒట్టోమాన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది అప్పట్లో. యుద్ధంలో బ్రిటన్ గెలిచింది ఒట్టోమాన్ సామ్రాజ్యం మీద. బ్రిటన్ అధీనంలో ఇప్పటి ఇజ్రాయెల్ గాజాతో పాటుగా జోర్డాన్, ఈజిప్ట్లు కూడా ఉండేవి. బ్రిటన్ గెలుపులో యూదులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి భూమి అమ్మింది బ్రిటన్. బ్రిటన్ ఇచ్చినటువంటి భూమితో పాటుగా యూరోప్లో, అమెరికాలో ఉన్నటువంటి యూదులు కూడా భారీ మొత్తంలో నిధులు పంపించారు ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడడానికి. అలా పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడింది. అసలు భూమి యూదులదే. యూదుల నుంచి క్రైస్తవులు, క్రైస్తవుల నుంచి ముస్లింలు ఆక్రమించుకున్నారు. కానీ మూడు వేల ఏండ్ల తరువాత యూదులు డబ్బులిచ్చి భూమిని కొనుక్కున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు తరువాత ఇజ్రాయెల్లో ఉన్న ముస్లింలు ఎక్కువ ధరకి యూదులకు తమ భూములను అమ్ముకుని వెళ్ళిపోయారు. యూదులు బలవంతంగా ఎవరి నుండి భూములను ఆక్రమించలేదు. వాస్తవం ఇదైతే దాన్ని తెలుసుకోకుండా గాంధీ, నెహ్రూలు యాంటీ జియోనిజంను పెంచి పోషించారు. ఇక్కడ ఒక ప్రశ్న, గాంధీ నెహ్రూలను సమర్థించే వాళ్ళు సమాధానం చెప్పాలి. బ్రిటిష్ వాళ్ళు భారత ఉపఖండంను ఆక్రమించుకున్నారు అని కదా స్వాతంత్ర ఉద్యమం చేసింది.
ఆక్రమణదారుల దయాదాక్షిణ్యాల మీద కదా భారతీయులు బ్రతకాల్సింది. బ్రిటన్ పౌరులతో వాళ్ళ అంగీకారంతో భారత్లో భారతీయులు ఉండాలి కదా, అకార్డింగ్ టు నెహ్రూ అండ్ గాంధీల వాదనను బట్టి. అలాగే యూదులు కూడా మా భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోండి, ఇజ్రాయెల్ మా దేశం అని ఉద్యమం చేస్తే తప్పేముంది? యూదులు అలా ఉద్యమం చేయలేదే. తమ ప్రాణాలను బలిపెట్టి ఒట్టోమన్ సామ్రాజ్యం మీద బ్రిటిష్ ఇండియా సైన్యంతో కలిసి పోరాడి చివరకు డబ్బులిచ్చి భూమిని కొనుక్కున్నారు. చరిత్ర తెలియని చరిత్రహీనులు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అప్పటి నానాజాతి సమితిలో ఇజ్రాయెల్ తమని ఒక దేశముగా గుర్తించమని అప్లికేషన్ ఇచ్చింది. ఈ నానాజాతి సమితిలో ఇజ్రాయెల్ తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేయమని ఆదేశాలు ఇచ్చాడు నెహ్రూ. ఒక వాజ్పేయి గారు మాత్రమే చరిత్ర తెలిసిన వారిగా చెప్పుకోవాలి ఆధునిక భారత రాజకీయ చరిత్రలో. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అప్పటి జనతా పార్టీ ప్రభుత్వంలో అటల్జీ విదేశాంగ మంత్రిగా పనిచేశారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు అప్పటి ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి అయినటువంటి మోషే దయాన్ గారిని భారత పర్యటనకు రావాల్సిందిగా ఆహ్వానం పలికారు. కానీ చివరి క్షణంలో అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయ్ అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రయత్నాన్ని అడ్డుకోవడంతో మోషే దయాన్ గారి పర్యటన ఆగిపోయింది. వంద ఏళ్ల క్రిందట సోకాల్డ్ నకిలీ నాయకులే తెలుసుకోలేని చరిత్రని ఇప్పటి నాయకులు ఎలా తెలుసుకోగలరు? తాము ఆక్రమించిన భూమిని మాదే అని వాదించే వాళ్ళకి అసలు యజమాని వచ్చి అడిగితే అది అన్యాయం అనేదే న్యాయంగా పరిగణించబడుతున్నది ఇప్పుడు. అంచేత ఓవైసీ లాంటి వాళ్ళు జై పాలస్తీనా అని నినాదం చేశాడు అని మొత్తుకోవడం వృధా. ఒక డిబేట్లో ఏఐఎంఐఎం అన్నదానికి అర్థం చెప్పమంటే మాటే మార్చేశారు ఓవైసీ. సో ఇప్పుడు చేతనైతే అతన్ని అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.